సిరికొండ మండలంలో ఈరోజు విజ్ఞాన శాస్త్ర ప్రయోగాలపైన, అంతరిక్ష పరిశోధనలపైన పాఠశాల స్థాయి నుండి ఆసక్తిని పెంచుకొని భవిష్యత్తు శాస్త్రవేత్తలుగా ఎదగాలని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపాల్ are Narsaiah అన్నారు. చంద్రయాన్ 3 విజయానికి గుర్తుగా ఆగస్టు 23వ తేదీని భారత ప్రభుత్వం నేషనల్ స్పేస్ డే, జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించిన నేపథ్యంలో సత్యశోధక్ పాఠశాలలో అంతరిక్ష విజ్ఞానం-పరిశోధనలు అనే అంశంపైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రిన్సిపల్ are Narsaiah మాట్లాడుతూ, భారత అంతరిక్ష పరిశోధన చరిత్రలో ఆగస్టు 23 సువర్ణాక్షరాలతో లిఖించబడిన రోజని, ప్రపంచ దేశాలకు సైతం సాధ్యం కానిది భారతీయ శాస్త్రవేత్తలు సుసాధ్యం చేసి భారతదేశ ఔన్నత్యాన్ని పెంచారన్నారు. శాస్త్రీయ పరిజ్ఞానం, వినూత్న ఆలోచనలు మరియు సమకాలీన సమాజ పరిణామాల ఆవశ్యకతలని సమంగా కలిపి నవీన మానవ మనుగడకి కావలసిన ఆవిష్కరణల కొరకు అనునిత్యం పరిశోధన జరిగేలా విద్యార్థి లోకం పాటుపడాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు చిత్రలేఖనం, వ్యాస రచన, ఉపన్యాసం, క్విజ్ పోటీ నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సైన్స్ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మనం జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకోవడానికి గల కారణం, భారతదేశం చంద్రునిపై, అవి చంద్రయాన్ 1, చంద్రయాన్ 2 అండ్ చంద్రయాన్ 3. అయితే చంద్రయాన్ 3 July 14 న అంతరిక్షంలోకి ప్రయోగించాము. అయితే అది ఆగస్టు 23 నాడు చంద్రునిపై సాఫ్ట్ ల్యాండింగ్ అడుగుపెట్టినటువంటి రోజున చంద్రయాన్ 3 విక్రమ్ ల్యాండర్ చంద్రునిపై అడుగుపెట్టినటువంటి